Welcome to our channel. ఈ యొక్క ఐదు రాశుల వారికి కూడా శ్రావణ శనివారం ఎంతో ప్రత్యేకం. శనిదేవుని ప్రసన్నం చేసుకోవాల్సినటువంటి కొన్ని పనుల గురించి తెలుసుకుందాం. శనిగ్రహం సాడేసతి శని ప్రభావంతో బాధపడేవారు శ్రావణ శనివారాలు చాలా ప్రత్యేకం. శనివారం కొన్ని చర్యలు చేయటం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడని నమ్ముతాడు. శ్రావణ మాసం శివునికి చాలా ప్రీతికరమైంది. సోమవారం శివునికి అంకితం చేయబడినట్లుగా శనివారం శనిదేవునికి అంకితమైంది. సడేసతితో బాధపడే రాశుల వారికి శ్రావణ శనివారం ప్రత్యేకం. శనిదేవుడు శివుని శిష్యునిగా పరిగణించబడ్డాడు. శ్రావణ శనివారం నాడు కొన్ని ప్రత్యేక చర్యలు చేయడం ద్వారా శని సాడేసతి అశుభ ప్రభావాల నుంచి ఉపశమనం లభించబోతూ ఉంది. ఈ సంవత్సరం శ్రావణ మాసము మొదలు కాబోతూ ఉంది. మరికొన్ని రోజుల్లో శ్రావణ మాసంలో నాలుగు శనివారాలు ఇలా చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు ఈ రాశుల వారు రాబోతూ ఉన్నాయి. ప్రస్తుతము శనిగ్రహం కుంభరాశిలో ఉంది. శనిగ్రహం కుంభరాశిలో ఉండటం వల్ల మూడు రాశుల్లో శని దైవయాత్ర కొనసాగుతూ ఉంది. ప్రస్తుతము మకర, కుంభ, మీనరాశుల వారికి శని సాడేసతి కొనసాగుతుంది. శని ప్రభావం కర్కాటకం, వృశ్చిక రాశి వారిపై కదులుతుంది. శనిగ్రహం దాదాపు రెండున్నర సంవత్సరాల్లో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి చేరుతుంది. శనివారం నాడు శనికి సంబంధించిన నల్లని పాదరక్షకులు, నల్లని గొడుగు, నువ్వులు, ఉసిరికాయ, నల్లని బట్టలు, నల్లని దుప్పటి, టీ ఆకులు, డబ్బును తమ శక్తి మేరకు దానం చేయడం వల్ల లాభాలు కలుగుతాయి. శనిదేవుడి ప్రసన్నం చేసుకోవడానికి శని చాలీసా పఠించడం, శ్రావణంలో శనివారం శివునికి జలాభిషేకం చేయడం వల్ల శుభప్రదంగా ఉంటుంది. మత విశ్వాసం ప్రకారం శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి నల్ల బట్టలు, దుప్పట్లు దానం చేయాలి. దీనితో పాటు ఇనుము, నల్ల నువ్వులను దానం చేయడం వల్ల శుభప్రదంగా ఉంటుంది. శనివారం మర్రి చెట్టు మూలానికి నీరు సమర్పించి సాయంత్రం వేళ చెట్టు దగ్గర ఆవ ఆవ నూనె దీపం వెలిగిస్తే శనిదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. శని సడేసతి సమయంలో నిస్సహాయులుగా సహాయం చేయడం కోసం ప్రయోజనంగా ఉంటుందని మత విశ్వాసం. ఈ సమయంలో పక్షులకు సేవ చేస్తే వ్యక్తికి శని చెడు ప్రభావాలు తగ్గుతాయని కూడా నమ్ముతూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.